Hi friends, welcome back to my channel. ఈ బ్లౌజ్ వచ్చేసి 36 బ్లౌజ్ కటింగ్ చేస్తున్నాను చూడండి. చాలా సింపుల్ మెథడ్లో టిప్స్ అనేవి చెప్తాను. బ్లౌజ్ వచ్చేసి ఈప్ అనేది కొద్దిగా కిందగా దించమన్నారు, హ్యాండ్స్ అనేవి కొద్దిగా పొడవు పెట్టమన్నారు. ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ బ్లౌజ్ పొడవు అనేది తీసుకోవాలి. బ్లౌజ్ పొడవు వచ్చేసి 16.5, చాలా పెద్ద సైజు బ్లౌజు. వెడల్పు వచ్చేసి 12.5 తీసుకోవాలి. పైన ఒక డాటు కింద ఒక డాట్ అనేది పెట్టుకోవాలి 12.5కు. చంక అనేది చూసుకుందాం. ఇప్పుడు 8.5 పెట్టుకోవాలి. చంక భాగం 8.5 9 పెట్టుకోవాలి. కొద్దిగా ఎక్కువైనా పర్లేదు కానీ తక్కువ అయితే కాకూడదు. ఎక్కువైతే మనము బ్లౌజ్ కుట్టేటప్పుడు కట్ చేసుకుంటాం కాబట్టి. వీప్ అనేది కొద్ది కిందికి దించమన్నారు కాబట్టి వీప్ వచ్చేసి 5 ఉంది, నేను వచ్చేసి 6 పెట్టాను. నెక్ వచ్చేసి 2.5 పెట్టుకోవాలి. షోల్డర్ వచ్చేసి 3.5 పెట్టుకోవాలి. చంక భాగం వచ్చేసి 6.5 పెట్టుకోవాలి, ఆర్మ్ డౌను. ఇప్పుడు ఒక బాక్స్ మాదిరిగా గీసుకోవాలి. ఖర్చులకి ఒక డాట్ అనేది గీసుకుంటే సరిపోతుంది. తక్కువగా గీసుకుంటే మనకి ఖర్చుల్లో కట్ చేసుకోగా మళ్ళీ మనకి బ్లౌజ్ అనేది తగ్గుతుంది. అందుకని ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకున్నా పర్లేదు కానీ తక్కువ కాకుండా చూసుకోండి. నేను వీడియోలో చూపించే విధంగా చంక భాగము చూశారు కదా, ఎట్లా గీసానో అట్లా గీసుకోవాలి. రౌండ్ నెక్ పెట్టాను నేను వచ్చేసి, రౌండ్గా కట్ చేసుకోవాలి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా సింపుల్ మెథడ్లో నేర్చుకోవచ్చు బ్లౌజ్ కటింగ్ అనేది. 36 బ్లౌజు ఎక్కడ అతుకులు అనేవి లేకుండా చూపిస్తాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాము. ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసుకుందాం, తర్వాత ఫ్రంట్ పార్ట్కి వెళ్దాం. హ్యాండ్స్ వచ్చేసి కొద్దిగా పొడవు పెట్టమన్నారు, కొద్దిగా పొడవు అనేది పెట్టుకుందాం. అలా ఒక వంపులాగా గీసుకోవాలి. హ్యాండ్స్ పొడవు 8 ఉంటే చంక భాగంలో వచ్చేసరికి 6.5 7 ఉండాలి. అట్లా ఉండాలి హ్యాండ్స్ అనేవి. చూసారు కదా ఎలా కట్ చేస్తున్నానో అలా కట్ చేసుకోండి. చాలా సింపుల్ మెథడ్లో కట్ చేసుకోవచ్చు. బ్లౌజ్ అనేది చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం.
షేప్ పట్టీలకు వచ్చేసి మూడేళ్ళు మోయిన మడత పెట్టుకోవాలి కొండ గుర్తుల్లాగా. క్రాస్గా వేసుకోవాలి బ్యాక్ పార్ట్ అయితే, స్ట్రైట్గా వేయకూడదు. వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలానే బ్యాక్ పార్ట్ అయితే వేసుకొని చిన్న చిన్న డాట్స్ అయితే పెట్టుకోవాలి. చంక భాగం దగ్గర హాఫ్ ఇంచ్ లోతుగా అనేది తీసుకోవాలి ఫ్రంట్ పార్ట్కి. చూసారు కదా ఎలా గీసానో, సేమ్ అలానే గీసుకొని ఫ్రంట్ పార్ట్ అనేది తీసుకోవాలి. కట్ చేసుకునేటప్పుడు హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసుకోవాలి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. బ్లౌజ్ కట్ చేస్తున్న చూశారు కదా, కామెంట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో అడగొచ్చు, క్లారిఫికేషన్ ఇస్తాను. క్లాత్ వచ్చేసి అంచు ఒకవైపే వచ్చింది, దాన్ని రెండు భాగాలుగా కట్ చేసుకోవాలి. పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి హ్యాండ్స్కి వచ్చేసి అతుకులు అనేవి పడతాయి. చూసారు కదా వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా కట్ చేసుకున్నామంటే మనకి హ్యాండ్స్ అనేవి రెండు చేతులకి అంచు వచ్చిద్ది నీట్గా. జాయింట్స్ అనేవి చేసుకోవాలి ఎక్స్ట్రా క్లాతులతో. అప్పుడు మనకి రెండు హ్యాండ్స్కి అంచు అనేది వస్తుంది. ఫ్లవర్స్ ఎటువైపు ఉన్నాయో చూసుకొని కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ అనేది స్ట్రైట్ లైన్స్ ఫ్లవర్స్ని బట్టి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా నీట్గా అర్థమవుతుంది మీకు కటింగ్ చేసుకునే విధానం వచ్చేసి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైనింగ్ క్లాత్ వచ్చేసి అలా hands, back part, front part మూడుకు సరిపోయే విధంగా నీట్గా దాని మీద పరుచుకోవాలి. అప్పుడు కట్ చేసుకున్నామంటే ఇంకా ఎక్స్ట్రా క్లాత్లన్నీ తీసేసుకోవచ్చు. 36 బ్లౌజు చాలా పెద్ద బ్లౌజ్ అయినా సరే ఎక్కడా కూడా అతుకులు అనేవి లేవు. చూశారు కదా ఫ్రెండ్స్, అలా కట్ చేసుకున్నామంటే మనకి అతుకులు అనేవి రావు. బ్యాక్ పార్ట్కి కానీ ఫ్రంట్ పార్ట్కి కానీ హ్యాండ్స్ కంటే వస్తాయి, ఎందుకంటే ఒకవైపే అంచు వచ్చింది కాబట్టి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు సిల్క్ క్లాత్ కాబట్టి పిన్నులు పెట్టి నీట్గా నిదానంగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. గమ్ పెట్టి అంటించుకున్నామంటే ఇంకా చాలా నీట్గా కట్ చేసుకోవచ్చు, స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. కొత్తగా నేర్చుకునే వాళ్ళు గమ్ పెట్టి అంటించుకుంటే మనకి స్టిచ్చింగ్ అనేది తొందరగా అయిపోతుంది. కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం బాయ్.